Hello everyone, this is Asha. Welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి పండు మిర్చి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు ముందుగా చూసేద్దాం. పావు కిలో పండు మిర్చిని అయితే తీసుకున్నాను. పావు కిలో టమాటాలు అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి జీరా, తగినంత ఉప్పు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, చిన్నుల్లిపాయలు కొన్ని. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. జీరా ఉప్పు అనేది మిక్సీ జార్లో వేసేసుకున్నాను. తర్వాత మనం పండుమిర్చి అనేది వేసేసుకుందాం. చిన్నుల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. తర్వాత మనం తీసుకున్న చింతపండు వేసేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకుందాం. ఒక పావు కిలో టమాటాలు అయితే తీసుకున్నాం కదండి, అవన్నీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. మనం ఇలాగైతే మిక్సీ పెట్టుకోవాలండి, మెత్తగా అయిపోవాలి. బాగా చూసారా ఎలా మెత్తగా అయిపోయిందో. ఇలా మిక్సీ పట్టిన దానిలో మనం టమాటాలు ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఆ పండు మిరపకాయలు మెదిగినాయి కదండి, దానిలో ఈ టమాటా ముక్కలు అయితే వేసేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. చూడండి, బాగా మెదిగిపోయింది. ఈ పచ్చడి అనేది తాలింపేసి ఈ నీరంతా పోయిందాక మగ్గనిచ్చుకోవాలి. ఓకేనా? స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి. తిరగమాత గింజలు వేసేసుకుందాం అండి. తర్వాత చిన్నుల్లిపాయలు, తిరగమాత వేగిపోయిందండి. ఈ పచ్చడిని దానిలో వేసేసుకుందాం. పచ్చడి అనేది తాలింపులో వేసేసానండి. చక్కగా బాగా నీరంతా పోయిందాక మనం ఉడకబెట్టి ఉడకనిచ్చుకోవాలి. చూడండి, ఇలా నీరు అనేది ఉంది కదా, ఈ నీరంతా పోవాలి మనకి. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనకి పచ్చడి రెడీ అయినట్టు. బాగా దగ్గరకు అనేది రావాలి పచ్చడి.
ఇలా దగ్గ దగ్గరకు అనేది వస్తుందండి. చూడండి, కొంచెం సేపు పట్టిద్ది. మన పచ్చడి అయితే దగ్గరకు వచ్చేసిందండి, ఇంక అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ వేసుకొని దించేసుకోవడమే. ఓకేనా? సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి కారం కారం పండు మిరపకాయ పచ్చడి రెడీ. మనం ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అన్నంలోకి వేసుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అబ్బబ్బా, నెయ్యి వేసుకొని తింటే ఉంటదండి, ఎంత కమ్మగా ఉంటుందో. ఒక్కసారి ట్రై చేయండి. బా సూపర్ అండి పచ్చడి, అదిరిపోతుంది.